బిగ్ బాస్ హౌస్లో మొత్తం ఏడుగురు ఉన్నారు. అందులో అవినాష్ తప్ప విష్ణుప్రియ, రోహిణి, ప్రేరణ, నబీల్, గౌతమ్, నిఖిల్ వీళ్ళ ఆరుగురు నామినేషన్లో ఉన్నారు. ఇప్పుడే లిస్ట్ వచ్చింది. అండ్ వీలైనంత తొందరగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఓట్లు వేసుకోండి. ఆల్రెడీ ఓటింగ్ లైన్ అయితే స్టార్ట్ అయింది. నైట్ టెన్కి అయితే స్టార్ట్ అవ్వదు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ మీరు లేట్ చేయకుండా ఓటు వేసుకోండి. ఎందుకంటే ఈ వారం మధ్యలో ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అవుతారు. అది ఎవరు అనేది మనం చెప్పలేం. సో అందుకే ఫాస్ట్గా మీరైతే ఓట్లు వేసుకోండి. లేట్ చేస్తే మీరు అభిమానించే కంటెస్టెంట్కి అన్యాయం జరగచ్చు. సో ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఓట్లు అయితే వేసుకోండి. అండ్ నాకు తెలిసినంత వరకు ఈ మిడ్ వీక్లో రోహిణి అయితే ఎలిమినేట్ అవుతుందండి. ఎందుకంటే రోహిణికి పెయిడ్ రివ్యూవర్స్ తక్కువ అండ్ ఫ్యాన్ బేస్ కూడా చాలా తక్కువ ఉంది. సో దీన్ని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను. కానీ నేను చేసిన ఎనాలిసిస్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ వరకే కరెక్ట్ అవుతుందండి. అండ్ ఎందుకంటే మనం కొన్నిసార్లు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ కూడా వస్తుంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని మనం చూడాలి, వెయిట్ చేయాలి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది. అండ్ మీరు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే విన్నర్ కూడా ఎవరు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.